విమర్శలు గాలి మాటలు మాట్లాడి వెళ్ళిపోయేటువంటిదే ఈరోజు ఆయన విద్యగా అలవాటు చేసుకున్నాడు. నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఈ రోజు మనం చేసినటువంటి అభివృద్ధుల గురించి మనం మాట్లాడగలుగుతున్నాం. సర్వేపల్లి నియోజకవర్గంలో మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం వేశాం. ఎక్కడన్నా చిన్న చిన్న డ్రైన్లు మిగిలిపోయాయి, వాటిల్లో కూడా పూర్తి చేస్తాం. త్రాగునీటికి సంబంధించి సాగునీటికి సంబంధించి ఇబ్బంది లేకుండా ఇచ్చాం. ఈ రోజు సోమిరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాడు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తున్నా. సోమిరెడ్డి హయాంలో పద్దెనిమిది వేల మూడు వందల పుట్ట ధాన్యం ధర ఉంటే సోమిరెడ్డి పన్నెండు వేలకు పదమూడు వేలకు రైతులు తెగ నమ్ముకునేటువంటి పరిస్థితిని తీసుకొచ్చాడు. కారణం ఏమిటి అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది, కావలి కావలి నెల్లూరు జిల్లాకు కోతవేటు దూరంలో ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గం. సర్వేపల్లి నియోజకవర్గాన్ని తిరుపతి పార్లమెంటుకి చేరిస్తే నూట ఎనభై కిలోమీటర్లు వెళ్లాలంటే అది అయ్యే పని కాదు. ఒకసారి పార్లమెంటు విషయంలో అన్యాయం జరిగింది, జిల్లాల విషయంలో మీరు సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు అన్యాయం చేయకండి అని చెప్పి చెప్పాను. ఆయన అధికారులు పిలిచి గట్టిగానే చెప్పాడు, సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరును ఆనుకుని ఉంటుంది కాబట్టి నెల్లూరులోనే మీరు సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఉంచండి అని చెప్పాడు. అధికారులు ససేమిరా అన్నారు. మనం ఈ విధంగా కనుక పార్లమెంటును కుదించి ఆ జిల్లాను తీసుకొచ్చి ఆ నియోజకవర్గాన్ని ఈ జిల్లాలో, ఈ జిల్లాలో ఆ నియోజకవర్గాన్ని కలిపితే పొరుగున తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలకి ముప్పై ఆరు జిల్లాలు అయ్యాయి. ఇక్కడ యాభై జిల్లాలో అరవై జిల్లాలో చేయాలంటే మా వల్ల ఏ పని కాదు. ప్రతి జిల్లాకి కలెక్టర్ ఉండాలి, ప్రతి జిల్లాకి ఎస్పీ ఉండాలి, ప్రతి జిల్లాకి జాయింట్ కలెక్టర్ ఉండాలి. అంతమంది సిబ్బంది మా దగ్గర కుదిరే పని కాదు. కాబట్టి ఖచ్చితంగా పార్లమెంటు నియోజకవర్గం ప్రకారమే జిల్లాలు చేస్తాం. సర్వేపల్లి నియోజకవర్గం తిరుపతి జిల్లాలో ఉండాల్సిందేనని చెప్పి చెప్పి మాట్లాడారు. వాళ్ళందరి ముందు ఒక మాట చెప్పాను, ఆరు నూరైనా నూరు ఆరైనా ఖచ్చితంగా సర్వేపల్లి నియోజకవర్గం అనేటువంటిది నెల్లూరు జిల్లాలో ఉండి తీరాల్సిందే అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు పరిశీలించండి అని చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత కొంతమంది సీనియర్లు నన్ను పక్కకు పిలిచి, త్వరలో మంత్రివర్గ విస్తరణ ఉంది, నీకు మంత్రివర్గంలో అవకాశం ఉంటుంది, తొందరపడి ఉద్రేకపడి సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో చేర్చాలని పట్టుబడితే, ఒకవేళ సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో చేరిస్తే గోవర్ధన్ రెడ్డి చెప్పినటువంటి పని ఒకటి పెద్దదైపోయింది కదా, మంత్రివర్గంలో స్థానం ఇవ్వకపోయినా పర్వాలేదనేటువంటి ఆలోచన వస్తుందేమో, తొందరపడొద్దు, ఆలోచన చేయమని చెప్పి చెప్పారు. ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా నాకు మంత్రి పదవి మీద మోజు కన్నా నా నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలే నాకు ముఖ్యమని చెప్పారు. ఈరోజు అందుకనే ఖచ్చితంగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరులో కలపాలని చెప్పి చెప్పి కోరాం. సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపాం. ఒకవేళ మనం తిరుపతి జిల్లాలో ఉంటే ఇక్కడ నుంచి కారు, ఆటోను, బస్సు ఎక్కి మొదటి ఓటు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నా సోదరుడు గురుమూర్తి గారిది, రెండో ఓటు సర్వేపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మీ ఇంటి బిడ్డ అయినటువంటి నాది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, రెండు ఈవీఎంలు ఉంటాయి. రెండు ఈవీఎంలు కూడా భగవంతుడు ఒకటో నెంబర్ గుర్తే మనకి కేటాయించాడు. గురుమూర్తి గారిది నెంబర్ వన్, మీ ఇంటి బిడ్డగా గోవర్ధన్ రెడ్డిది నాది నెంబర్ వన్ అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఒకటో నెంబర్కి నేరుగా ఫ్యాన్ ఉంటుంది. రెండు ఈవీఎంలో కూడా ఒకటో నెంబర్ పక్కన ఫ్యాన్ గుర్తు మీద మా ఫోటోలు ఉంటాయి. మా ఫోటోలు చూసి ఈ బటన్ నొక్కి మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ప్రజల కోసం, పేదల కోసం రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీకు అందించడం కోసం వందల సార్లు బటన్ నొక్కినటువంటి జగనన్నకు మద్దతుగా రెండు సార్లు ఫ్యాన్ బటన్ నొక్కి మీ ఆశీస్సులు అందించి మరొకసారి మీకు సేవ చేసేటువంటి భాగ్యాన్ని ప్రసాదించండి అని పేరు పేరున చేతులు జోడించి సవినయంగా ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహర్ వైఎస్ఆర్, జై జగన్. శాసనసభ.